నమస్తే, నేను మీ సతీష్. No bail Gannavaram మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీ అరెస్టు వ్యవహారంలో ఆయనకు బెయిల్ లభించేటువంటి అవకాశాలు చాలా తక్కువగా ఉన్నాయి అనేటువంటి ఒక చర్చ కావచ్చు. దీనికి సంబంధించినటువంటి కొన్ని అభిప్రాయాలు కూడా ఏదైతే న్యాయ నిపుణుల నుంచి వ్యక్తమవుతున్నటువంటి పరిస్థితి. మరి ఏమిటి ఈ రకమైనటువంటి చర్చకు కారణం అంటే అందరికీ తెలిసిందే, తెలుగుదేశం పార్టీ గన్నవరంలో ఉన్నటువంటి ఆ పార్టీ కార్యాలయం పైన దాడి చేసినటువంటి కేసులో కీలక వ్యక్తిగా ఉన్నటువంటి, కీలక సాక్షిగా ఉన్నటువంటి సత్యవర్ధన్ అనేటువంటి ఒక దళిత యువకుడిని కిడ్నాప్ చేసి అతని పైన అత్యంత పాశవికంగా దాడి చేసి బెదిరింపులకు పాల్పడి హత్యాయత్నానికి కూడా పాల్పడ్డారు అనేటువంటి అభియోగాలపైన ఒక కేసు నమోదు కావటం. మరి ఈ కేసులో A1గా గన్నవరం మాజీ ఎమ్మెల్యే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేత వల్లభనేని వంశీని విజయవాడ కృష్ణలంక పోలీసులు అరెస్ట్ చేశారు. ఇక న్యాయస్థానం కూడా ఆయనకి 14 రోజుల రిమాండ్ విధించినటువంటి పరిస్థితి. అయితే రిమాండ్ ఖైదీగా ఉన్నటువంటి వల్లభనేని వంశీ వ్యవహారం మొదటి నుంచి కూడా వివాదాస్పదంగానే మారుతూ ఉంది. ఏదైతే న్యాయాధికారి ముందే ఆయన నోటి దురుసు ప్రదర్శించడం వల్లే ఆయనకి 14 రోజుల రిమాండ్ పడింది అన్నటువంటి కథనాలు కూడా బయటకు వచ్చినటువంటి నేపథ్యంలో ఆయన జైల్లో కూడా అత్యంత వివాదాస్పదంగా వ్యవహరిస్తూ ఉన్నారు. అక్కడ జైలు అధికారుల పైన కూడా ఆయన నోటి దురుసు ప్రదర్శిస్తూ ఉన్నారు. వాళ్ళపైన కూడా శాపనార్థాలు, అంటే పిల్లి శాపనార్థాలు అంటారు కదా, అలాంటి శాపనార్థాలు పెట్టడంతో పాటుగా వాళ్ళందరిపైన కూడా ఆయన అసహనం వ్యక్తం చేస్తూ ఉన్నారు. అంతేకాకుండా జైల్లో గొంతెమ్మ కోరికలు కోరుతా ఉన్నారు అన్నటువంటి కథనాలు కూడా చూసాం. ప్రధానంగా చూస్తే ఆయనకి టెయిల్ బోన్ ఏదో ఫ్రాక్చర్ అయింది కాబట్టి నేను కింద పడుకోను, నాకు ఒక బెడ్ కావాలి అని చెప్పేసి అని మంచం కావాలని కోరడం. అలాగే ఇప్పుడు ఏదైతే ఆయన్ని 1 నెంబర్ బ్యారెక్లో పెడితే ఈ బ్యారెక్లో నేను ఉండను, వేరే బ్యారెక్కి వెళ్తాను, నాకు అక్కడికి షిఫ్ట్ చేయండి అని చెప్పేసి అని అదొకటి అధికారులపైన ఒక ఏదైతే అసహనం వ్యక్తం చేయడం. అదే సమయంలో ఆ జైల్లో ఏదైతే తనని స్పెషల్ ఖైదీగా పరిగణిస్తూ, ఎందుకంటే ఆయన పైన ఉన్నటువంటిదే కొన్ని క్రిమినల్ అఫెన్సెస్ కాబట్టి ఆయన్ని మిగతా వాళ్ళతోటి కలవనీయకుండగా, ఎందుకంటే సహజంగా ఎవరైనా కూడా జైలుకు వెళ్తే వాళ్ళని కొంత వాళ్ళకి వెసులుబాటు ఉంటుంది. జైల్లో ఉదయం 6 నుంచి సాయంత్రం 6 గంటల వరకు కూడా బయట తిరిగేటువంటి పరిస్థితులు ఉంటాయి. కానీ గన్నవరంలో ఏదైతే గనక గడిచిన 5 ఏళ్లు మరి వల్లభనేని వంశీ ఏ రకంగా వ్యవహరించారు, ఆయన వ్యవహార శైలి తెలిసిన తర్వాత మరి విజయవాడ జైల్లో సబ్ జైల్లో ఆయన ఉంటా ఉన్నారు కాబట్టి జిల్లా జైల్లో మరి అక్కడ ఉండేటువంటి వాళ్ళ నుంచి ఈయనకు ఎక్కడైనా కూడా కొంత హాని కలగచ్చేమో అనేటువంటి ఉద్దేశ్యంతో జైలు అధికారులు కూడా జాగ్రత్త చర్యల్లో భాగంగా వల్లభనేని వంశీని సపరేట్గా ఒక గదిలో ఉంచడం, అంటే ఒక జైల్లో ఉంచడం ఆయన్ని. మరి ఆయన దగ్గరికి మిగతా జైలు ఖైదీలు ఎవరూ కూడా రాకుండా అక్కడ పటిష్టమైనటువంటి భద్రతను ఏర్పాటు చేయడంతో పాటుగా ఆయన ఎవరికి కనిపించకుండా ఒక పరదా లాంటిది కూడా అక్కడ ఏర్పాటు చేశారు అన్నటువంటి సమాచారం కూడా అందుతున్నటువంటి పరిస్థితి. అయితే ఈ క్రమంలో మరి ములాఖాత్ పేరుతోటి ఆయన సతీమణి ఆయన్ని కలిసి వచ్చారు. ఆయన కలిసి వచ్చిన తర్వాత ఆయన్ని మానసికంగాను శారీరకంగా కూడా కృంగదీస్తున్నారు. అసలు ఆయన పైన ఏ రకమైనటువంటి కేసు లేనటువంటి నేపథ్యంలో ఆల్రెడీ సత్యవర్ధన్ ఈ కేసుని వెనక్కి తీసుకున్నాక ఏ రకంగా ఆయన్ని ఇంకా జైల్లో నిర్బంధించి ఉంచుతారు అని చెప్పేసి అని వింత పోకళ్ళు కూడా ప్రదర్శిస్తున్నటువంటి పరిస్థితి. మరి ఈ క్రమంలోనే ఏదైతే వల్లభనేని వంశీ అరెస్టు వ్యవహారం, ఆయన మరి ఇప్పుడు జైల్లో ఉన్నటువంటి నేపథ్యంలో 14 రోజులు ఆయన రిమాండ్లో ఉన్నటువంటి క్రమంలో ఏదైతే 2 పిటిషన్లు న్యాయస్థానంలో కూడా దాఖలైనాయి. అవేమిటి అంటే 10 రోజుల పాటు వల్లభనేని వంశీని ఏదైతే తమ కస్టడీకి ఇవ్వాలి అంటూ పోలీసులు ఒక పిటిషన్ కూడా దాఖలు చేసినటువంటి పరిస్థితి. ప్రధానంగా చూస్తే ఏదైతే సత్యవర్ధన్ అనేటువంటి ఒక దళిత యువకుడిని కిడ్నాప్ చేయటం, అతన్ని మళ్ళీ వేరే చోట నిర్బంధించి అతని పైన దాడి చేసి అతను ఏదైతే గన్నవరంలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ కార్యాలయం పైన జరిగినటువంటి దాడి విషయంలో అతను ఒక కేసు నమోదు చేస్తున్నాడు కాబట్టి ఆ కేసు విత్డ్రా చేసుకోవడానికి అతని పైన దాడి చేసి ప్రలోభ పెట్టి బెదిరింపులకి పాల్పడి దాదాపు హత్యాయత్నం కూడా చేశారు అనేటువంటి ఒక అభియోగం పైన ఆ కేసు విత్డ్రా చేసుకోవాలి అని చెప్పి ఆయన పైన అంటే సాక్షులని ప్రభావితం చేసే విధంగా వల్లభనేని వంశీ వ్యవహరించారు కాబట్టి ఈ కేసు కూడా నమోదైంది. మరి ఇందులో ఎవరెవరున్నారు అనేటువంటిది విచారణ చేసి పూర్తి వివరాలు రాబట్టేందుకు వల్లభనేని వంశీని తమ కస్టడీకి ఇస్తే విచారణ జరిపి దీంట్లో ఉన్నటువంటి కుట్రకోణం మొత్తం కూడా మేము పూర్తిగా నిగ్గు తేలుస్తామంటూ కూడా పోలీసులు ఒక పిటిషన్ దాఖలు చేసినటువంటి పరిస్థితి. అదే సమయంలో వల్లభనేని వంశీ తరఫున కూడా ఒక 3 పిటిషన్లు అయితే లాయర్లు దాఖలు చేశారు. ఆ లాయర్లు కూడా మరెవరో కాదు, జగన్మోహన్ రెడ్డి ఆస్థాన లాయర్ అయినటువంటి వ్యక్తి, అందులోనూ గత ప్రభుత్వంలో అడిషనల్ అడ్వకేట్ జనరల్గా ఉన్నటువంటి పొన్నవోలు సుధాకర్ రెడ్డి, ఆయన ఒక 3 పిటిషన్లు దాఖలు చేశారు. అవేమిటి అంటే, ఒక పిటిషన్లో ఆయనకి అక్కడ ఆహారం బాగోట్లేదు, ఆ ఆహారం ఆయనకి సరిపడట్లేదు, అంటే ఒంటికి పడట్లేదు కాబట్టి ఆయనకి ప్రత్యేకంగా ఇంటి నుంచి భోజనం తెప్పించుకునేటువంటి వెసులుబాటు కల్పించాలి. ఎవరికి? వల్లభనేని వంశీకి రోజు ఇంటి నుంచి భోజనం తెప్పించుకునేటువంటి వెసులుబాటు కల్పించాలి అంటూ న్యాయస్థానంలో ఒక పిటిషన్ దాఖలు చేశారు. దాంతోపాటుగా ఆయనకు వెన్నునొప్పి ఉంది కాబట్టి ఆయన కింద ఉత్తనేల మీద పడుకోలేరు, ఆయనకి మంచం అంటే ఒక బెడ్ని ఏర్పాటు చేయాలి అంటూ కూడా ఇంకొక పిటిషన్ దాఖలు చేశారు. వీటితో పాటుగా మూడో పిటిషన్ ఏమిటి అంటే, వల్లభనేని వంశీకి వెంటనే ఆయనకైతే కనుక బెయిల్ మంజూరు చేయాలి. అసలు వాస్తవంగా ఈ దాడి కేసులో సత్యవర్ధన్ అనేటువంటి వ్యక్తి మొదట ఫిర్యాదు చేసినప్పటికీ అతను ఇటీవల అంటే ఫిబ్రవరి 10వ తారీఖున ఏదైతే న్యాయస్థానం ముందు హాజరయ్యి అసలు ఈ కేసుతో తనకు ఏ విధమైనటువంటి సంబంధం లేదు, తనను ఎవరూ కూడా కులం పేరుతోటి దూషించలేదు, కాబట్టి ఈ కేసుని తాను విత్డ్రా చేసుకుంటున్నాను అని చెప్పి కేసును విత్డ్రా చేసుకుంటున్నట్టు ఒక అఫిడవిట్ కూడా దాఖలు చేశాడు. కాబట్టి మరి ఈ క్రమంలో అసలు కేసే ఉండబోదు కాబట్టి వల్లభనేని వంశీని రిమాండ్కి పెట్టడం కావచ్చు, ఆయన అరెస్ట్ చేయడం కూడా అక్రమం కాబట్టి ఆయనకి ఈ కేసులో బెయిల్ మంజూరు చేయాలి అంటూ కూడా ఒక పిటిషన్ అయితే దాఖలు చేశారు. అయితే దీనిపైన న్యాయస్థానం ఇరుపక్షాల వాదనలు కూడా విన్నది. ప్రధానంగా చూస్తే పోలీసులు అయితే గనక ఈ వ్యవహారంలో తమ వాదన కూడా వినిపించారు. అంటే ప్రభుత్వం తరఫున న్యాయవాది కూడా పూర్తిగా ఈ కేసులో ఇప్పటికే ఏదైతే అంటే ఈ కిడ్నాప్ చేసినటువంటి కేసులో ఇద్దరు ఎవరైతే గనక లొంగిపోయినటువంటి పరిస్థితి, అలాగే మరో ముగ్గురిని అరెస్టు చేశారు. పూర్తిగా 11 మంది పాత్ర ఇందులో ఉన్నట్టుగా ప్రాథమికంగా గుర్తించాం. అందులో 6 ఇప్పటికే అజ్ఞాతంలోకి వెళ్ళిపోయారు, అంటే వాళ్ళు పరారీలో ఉన్నారు. పూర్తిగా ఈ కేసుకు సంబంధించి 5 పోలీసుల అదుపులో ఉండగా అందులో ఇద్దరు స్వచ్ఛందంగా లొంగిపోయారు. ఎస్, మేము ఈ కిడ్నాప్లో పాల్గొన్నాము, ఈ రకంగా మేము చేశాము అని చెప్పి వాళ్ళు ఒప్పుకున్నటువంటి నేపథ్యంలో మరి ఈ కిడ్నాప్ వెనకాతలు ఉన్నటువంటి అసలు కారణం ఏమిటి, ఏ ఉద్దేశంతో కిడ్నాప్ చేశారు, ఆ తర్వాత ఏమేం జరిగింది అనేటువంటి అంశాలన్నీ కూడా పూర్తిగా బయటకు రాబట్టేందుకు ఒకవైపున వల్లభనేని Vamsi Phone గురించి కూడా మేము ప్రయత్నాలు చేస్తూ ఉన్నాం. కానీ ఆ ఫోన్ గురించి సోదాలు చేసినా కూడా ఎక్కడ దొరికినటువంటి పరిస్థితులు లేవు. అంతేకాకుండా వల్లభనేని వంశీ అనేటువంటి వ్యక్తి కిడ్నాప్ చేశారు అనే దానికి ప్రాథమికమైనటువంటి ఆధారాలు కూడా లభించినాయి. ఒక పక్కన సత్యవర్ధన్ని కోర్టుకు తీసుకొచ్చినటువంటి క్రమంలో వల్లభనేని వంశీ అనుచరులు తమ కారులో తీసుకొచ్చారు. ఆ తీసుకొచ్చి తీసుకువెళ్ళినటువంటి విజువల్స్ అక్కడ కోర్టు దగ్గర సీసీ కెమెరాల్లో కూడా రికార్డ్ అయి ఉన్నాయి. అదే సమయంలో అదే రోజు రాత్రి My Home Bhuja apartment ఏదైతే గనక వల్లభనేని వంశీ నివాసం ఉంటున్నారో హైదరాబాద్లోని My Home భుజ అనేటువంటి అపార్ట్మెంట్, ఆ అపార్ట్మెంట్లోకి అదే కారులో వల్లభనేని వంశీ అనుచరులు సత్యవర్ధన్ను తీసుకుని వెళ్లారు. వల్లభనేని వంశీ ఇంటికి తీసుకెళ్లారు, ఆయన దగ్గరకు తీసుకెళ్లారు. అక్కడి నుంచి మళ్ళీ బయటకి మరుసటి రోజు పొద్దున్న తీసుకురావటం, ఇవన్నీ కూడా సీసీ కెమెరాల్లో వీడియోలు రికార్డ్ అయి ఉన్నాయి. ఆ వీడియోలన్నీ లభించినాయి. కాబట్టి కిడ్నాప్ కేసుకి సంబంధించినటువంటి ప్రాథమిక ఆధారాలు తమకు లభించినాయి. అంటే సాక్షులను ప్రభావితం చేయడం, అసలు ఏదైనా ఒక కేసులో సాక్షులను ప్రభావితం చేయడం అంటేనే న్యాయస్థానం దాన్ని చాలా సీరియస్గా పరిగణిస్తుంది. అది కూడా ఒక శిక్షార్హమైనటువంటి చర్యగా భావిస్తుంది. కాబట్టి వల్లభనేని వంశీ ఈ రకమైనటువంటి చర్యలకు పూనుకున్నందుకు గాను ఆయనకైతే బెయిల్ మంజూరు చేయొద్దు, అదే సమయంలో తమకి 10 రోజులు కస్టడీకి ఇవ్వాలి అంటూ కూడా పోలీసులు వేసినటువంటి పిటిషను. మరి అదే సమయంలో వల్లభనేని వంశీ తరఫున కూడా న్యాయవాదులు 3 పిటిషన్లు దాఖలు చేయటం, ఈ రెండింటినీ కూడా న్యాయస్థానం విన్నటువంటి నేపథ్యంలో ఇరుపక్షాలకి కూడా నోటీసులు జారీ చేసి ఆ విచారణ అయితే గనక ఈ రోజుకి వాయిదా వేసింది. ఈ క్రమంలో ఈ రోజున వల్లభనేని వంశీకి సంబంధించినటువంటి అరెస్టు వ్యవహారంలో పోలీసులు కోరినటువంటి కస్టడీ పిటిషను, అలాగే వల్లభనేని వంశీ బెయిల్ పిటిషను, ఈ రెండిటిపైన కూడా ఈ రోజున వాదనలు కొనసాగబోతా ఉన్నాయి. ఈ రోజున విచారణ కూడా రాబోతా ఉంది. మరి ఈ క్రమంలో సాక్షులను ప్రభావితం చేసినట్లుగా ప్రాథమికమైనటువంటి ఆధారాలు పోలీసుల వద్ద ఉన్నాయి కాబట్టి ఇలాంటి వ్యవహారాల్లో ఖచ్చితంగా బెయిల్ వచ్చేటువంటి అవకాశం అయితే ఉండదు. అది వల్లభనేని వంశీ కావచ్చు, జగన్మోహన్ రెడ్డి కావచ్చు, ఎవరైనా కావచ్చు, సాక్షులను ప్రభావితం చేస్తే వాళ్ళకి ఖచ్చితంగా బెయిల్ వచ్చేటువంటి అవకాశం ఉండదు. న్యాయస్థానాలు కూడా వాటికి ఎక్కడా కూడా అలాంటి వాటిలో బెయిల్ ఇచ్చేటువంటి అవకాశం కూడా లేదు. అలాంటి సందర్భాలు కూడా ఇప్పటి వరకు చోటు చేసుకోలేదు. కాబట్టి ఈ కేసులో మరి వల్లభనేని వంశీ వేసినటువంటి బెయిల్ పిటిషన్ అనేటువంటిది తిరస్కరణకు గురికాక తప్పదు అన్నటువంటి అభిప్రాయాలు కూడా న్యాయ నిపుణుల నుంచి అయితే వ్యక్తమవుతా ఉన్నాయి. మరి ఏం జరగబోతా ఉంది అనేటువంటిది మాత్రం ఈ రోజున విచారణ తర్వాత ఒక స్పష్టత వచ్చేటువంటి అవకాశం ఉన్నటువంటి నేపథ్యంలో వల్లభనేని వంశీకి బెయిల్ రాబోవటం లేదు, బెయిల్ వచ్చేటువంటి అవకాశాలు లేవు అన్న ఏదైతే న్యాయ నిపుణుల అభిప్రాయాలు ఉన్నాయో దీనిపైన మీ అభిప్రాయం ఏమిటనేటువంటిది కూడా కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.